స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. పాపుల కొరకైన పిలుపు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మార్కు సువార్త 2వ అధ్యాయము 17వ వచన చివరి భాగము. నేను పాపులనే పిలువ వచ్చి తిని గాని నీతిమంతులను పిలువ రాలేదని వారితో చెప్పెను. స్నేహితులారా, మనమొక ఆహ్వానాన్ని, పిలుపును అందించాల్సి వస్తే ఎవరికి అందిస్తాము? చాలా వరకు మనము ఎటువంటి వారికి ఆహ్వానాన్ని అందజేస్తాము అంటే ధనవంతులుగా ఉన్నటువంటి వారికి, పదవులలో ఉన్నటువంటి వారికి, పేరు ప్రఖ్యాతులు, ఈ లోకమందు ఉన్నతమైన స్థితిగతులను అనుభవించుచున్నటువంటి వారికే ఆహ్వానాన్ని అందజేస్తాం. పేదలకు, సామాన్యమైనటువంటి వారికి, వెలివేయబడినటువంటి వారికి, కష్టాలు, శ్రమలు, కన్నీరు, ఇబ్బందులు, అనారోగ్యం కలిగినటువంటి బిడ్డలకు మనము ఆహ్వానాన్ని ఒక విందు కొరకైనా, మరి ఏ సంతోషదాయకమైన సమయం కొరకైనా సామాన్యులకు ఆహ్వానాన్ని అందించం. అదే రీతిగా ఆనాటి యూదియా మతంలో ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులైన పరిసయ్యులు, శాస్త్రులు, వీరు తాము అందరికంటే పరిశుద్ధులమని, నీతిమంతులమని భావించుకొని తమ చుట్టూ ఉన్న జనాంగములను పాపులని, అంటరాని వారని వారిని ద్వేషించేవారు. సామాన్య జనులను, అనారోగ్యంతో ఉన్నటువంటి వారిని, స్త్రీలను, పేదలను, సుంకరులను, సమరయులను, అన్య జనాంగములను వారు పాపులుగా లెక్కించేవారు. అయితే యేసు ప్రభుల వారు ఈ సామాన్య జనులతో, అంటరాని వారితో, పేదలతో, సుంకరులతో సహవాసము చేస్తూ కలిసి భోజనము చేస్తూ ఉన్నాడు. దాన్ని గమనించిన ఈ శాస్త్రులు, పరిసయ్యులు, మీ బోధకుడు ఎందుకు పాపులతో కలిసి భోజనము చేయుచున్నాడనే అభ్యంతరాన్ని యేసు ప్రభుల వారి శిష్యుల ఎదుట ఉంచినారు. అప్పుడు యేసు ప్రభుల వారు ఈ మాటను పలుకుతూ ఉన్నారు, నేను పాపులనే పిలువ వచ్చినాను కానీ నీతిమంతులను పిలువ రాలేదని. స్నేహితులారా, ఇది మానవాళి అంతటి కొరకు ప్రభుల వారు ఇచ్చుచున్న ఆహ్వానంగా ఉంది. ఎందుకనంటే మానవులందరూ కూడా పాపమును చేసి మరణానికి, నరకానికి లోనైనటువంటి వారుగా ఉన్నారు. కనుక ఈ లెంటు కాలంలో ప్రభుల వారి సేవా పరిచర్యలను, ఆయన రక్షణ కార్యాన్ని, సిలువ మరణాన్ని, పునరుత్థానాన్ని జ్ఞాపకము చేసుకొనుచున్నటువంటి వేళ మిమ్మల్ని నేను పిలువవచ్చినాను, మిమ్మల్ని నేను విమోచించడానికి వచ్చి ఉన్నాను, రక్షణ మార్గంలోనికి మిమ్మల్ని ప్రవేశ పెట్టడానికి వచ్చి ఉన్నాను అనే పిలుపు ప్రభుల వారు మనకు అందజేస్తూ ఉన్నారు. అయితే పరిసయ్యులు, శాస్త్రుల లాంటి వారు మేము నీతిమంతులము, ఎవ్వరి పిలుపు వినాల్సిన అవసరం లేదు, ఎవరిని ఆశ్రయించాల్సిన అవసరం లేదు, మేమే పరిశుద్ధులమని ప్రభుల వారి పిలుపును అశ్రద్ధ చేసినటువంటి వారుగా ఉన్నారు, తిరస్కరించినటువంటి వారుగా ఉన్నారు. ఈ లెంట్ కాలంలో ఈ పిలుపు నీ జీవితంలో, నా జీవితంలో ప్రభుల వారు అందజేస్తూ ఉన్నప్పుడు మనం కూడా ఈ పరిసయ్యులు, శాస్త్రుల వలె ఆ పిలుపును నిర్లక్ష్యము చేసేటటువంటి వారుగా, అశ్రద్ధ చేసేటటువంటి వారముగా ఉన్నామా?
విమోచకుడైన మన జీవితములను అన్ని బంధకాలలో నుండి విడిపింపగలిగిన ప్రభువును, ఆయన పిలుపును అంగీకరించి ఆయనను ఆశ్రయించే వారముగా ఉన్నామా? ఆయన పిలుపును తిరస్కరించే వారముగా ఉన్నామా? మనల్ని మనము పరిశీలన చేసుకోవాలనే ఆలోచన మీ ముందు ఉంచుచు ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్య. నిజమే, మానవ స్ఫురణలో ధనికులనే, గొప్పవారినే, అందచందములు కలిగినటువంటి వారినే, ప్రేరు ప్రఖ్యాతలను కలిగినటువంటి వారినే ఏ విందు కొరకైనా ఏ గొప్పతనం కొరకైనా ఆహ్వానించే వారుగా ఉంటారు. సామాన్యులను, పేదలను, వెలివేయబడిన వారిని, ఆకలి దప్పికలతో బాధపడుతున్నటువంటి వారిని ఎవ్వరూ పిలువరయ్యా. మీ ప్రేమ ఉన్నతమైనది గనుక ఇట్టి బాధలలో ఉన్న బిడ్డలను బాగు చేయడానికి మీరు శ్రద్ధ కలిగిన వారు గనుక మమ్మును నా యొద్దకు రండి అని పిలుచుచూ ఉన్న విధానమును బట్టి వందనాలు. మీ పిలుపును అంగీకరించి ఈ దినాన శ్రమలో ఉన్న బిడ్డలైనా, కన్నీళ్లలో ఉన్న బిడ్డలైనా, వెలివేతకు గురైన బిడ్డలైనా, బంధకాలతో బాధపడుతూ ఉన్న బిడ్డలైనా మీ పిలుపును అంగీకరించి మిమ్మల్ని ఆశ్రయించే నేర్పరితనం వారికి అనుగ్రహించమని ఈ ప్రార్థనలో ఏకీభవించుచూ ఉన్న నీ ప్రియబిడ్డలకు మీ ఉన్నతమైన కాపుదల సహాయము అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.